హాయ్ అండి, Day 7 of omad డైట్లోకి అయితే వచ్చేసాము. నేనైతే ఇక్కడైతే మిషన్ అయితే ఆన్ చేసేసాను, వర్క్ అయితే జరుగుతుంది. ఇంకా omad Day 7లో ఈరోజు డే 7లో నేను ఏమేమి తీసుకుంటున్నాను, నా వెయిట్ ఎంత ఉంది, నాకేమన్నా చేంజెస్ కనిపిస్తున్నాయా లేదా అని ప్రతి ఒక్కటి కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. నిన్న మనం ఓట్స్, చియా సీడ్స్ వేసుకొని ఫ్రూట్ బౌల్ లాగా అలా చేసుకున్నాం కదా, పుడింగ్ లాగా చేసుకున్నాం కదా. ఈరోజు కూడా అలాగే చేసుకుందాము. అయితే కొంచెం చిన్న క్వాంటిటీలో అయితే చేసుకుంటున్నాను, ఒక చిన్న గిన్నెలోనే చేసుకుంటున్నాను. ఎలా చేసుకున్నాను, ఏంటి, ఏ ఫ్రూట్స్ వాడాను అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు అయితే వంకాయ వెల్లుల్లి కారం చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా అంత టైము ఓపిక లేదు, కొద్దిగా అయితే నీరసంగా అనిపించింది, ఇంకా అందుకని నేను ఏమీ చేయలేదు. ఇంకా రోటి పచ్చడి అయితే చేసుకుందామని చెప్పేసి దానికి కావాల్సిన ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నాను. నేను ఎలా చేశాను, పిల్లల కోసం ఒక వెరైటీ, అంటే వెరైటీ ఏం కాదులేండి, మ్యాక్సిమం మీలో చాలామంది చేసే ఉంటారు. ఆ స్నాక్ కూడా చేస్తున్నాను. ఎలా ఉంది ఏంటి అనేది అయితే కామెంట్ అయితే చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. వ్లాగ్స్ ఎలా అనిపిస్తున్నాయి ఏంటి అనేది కూడా కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇప్పుడైతే మనం ఓట్స్, చియా సీడ్స్ అవన్నీ కూడా నానబెట్టేసుకుందాము. మనకి ఇంకా ఒక 3 అవర్స్ ఉంది కాబట్టి ఈటింగ్ ప్యాటర్న్కి ఈ 3 అవర్స్లో అవైతే చక్కగా నానిపోతాయి. ఇంకా మిల్క్ కూడా వేసేసుకొని నానబెట్టేసుకుంటాను. ఎలా చేసాను ఏంటి అనేది అయితే మీతో షేర్ చేస్తాను. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. అయితే ఓట్స్ చియా పుడింగ్ అయితే రెడీ చేసుకుందాము. ఈరోజు అయితే బనానా వేసుకొని రెడీ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఓట్స్, చియా సీడ్స్ రెండు కూడా నానబెట్టేసుకుంటాను. ఇంకా ఇంట్లో వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. పాలు కూడా ఇప్పుడు ఇంతకు ముందులే కాచి రెడీగా అయితే పెట్టుకున్నాను. ఇంకా నేను కూడా కొంచెం ఇంట్లో వర్క్ అది కంప్లీట్ చేసుకొని స్నానం చేసి అయితే ఇంకా వీడియోకి అయితే రెడీ అయిపోయాను. ఇంకా అవి కూడా నానబెట్టేసుకొని ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్కి కావాల్సినవి కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా వర్క్ కూడా పెట్టాలి ఒకటి. వర్క్ అదంతా పెట్టిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీతో.
ఇక్కడ ఉన్న ఓట్స్ కానీ, చియా సీడ్స్ కానీ, డేట్స్ కానీ ఏవి కూడా నేను అప్పటికప్పుడు తెప్పించుకున్నవి కాదండి. అవి ఎప్పటి నుంచో ఇంట్లోనే ఉంటున్నాయి. నేను ఎప్పుడైనా ఒకసారి ఓట్స్, బనానా స్మూతీ అలాంటివి అయితే ట్రై చేస్తాను. చియా సీడ్స్ వాటర్ కూడా తాగుతాను.
ఇక్కడైతే చిన్న బౌల్లోనే చేసుకుంటున్నాను. ఒకే ఒక్క స్పూను
ఇంకా అందుకని చెప్పేసి అవి ఇంట్లోనే ఉన్నాయి.
ఓట్స్ వేసుకుంటున్నాను.
నాకు ఇలా తినడం వల్ల ఆ పొట్ట కొంచెం హ్యాపీగా ఉంటుందని చెప్పేసి ఇవైతే ట్రై చేశాను.
నెక్స్ట్ ఒక టేబుల్ స్పూను చియా సీడ్స్. తర్వాత అయితే కొంచెం మిల్క్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకైతే ఇంకొంచెం ఓట్స్ అయితే వేసుకుంటాను, మరీ తక్కువ అయిపోయినట్టు అనిపించింది. ఇంకా డేట్స్ కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని అయితే వేసేసుకుంటున్నాను. ఒక 2 డేట్స్ వేసుకుంటున్నాను, ఎక్కువ కాకుండా.
మొత్తం మిక్స్ చేసేసుకొని ఇంకా దీన్ని అయితే పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. తినే టైంకి ఇంకా తీసేసుకుందాము. ఇంకా ఈ వెజిటేబుల్స్ కూడా కట్ చేసుకుంటాను. పచ్చిమిర్చి చాలా తక్కువగానే ఉన్నాయి, నేను చూసుకోలేదు.
ఇంకా వంకాయతో ఏదో ఒక వెరైటీ అయితే చేద్దాం అనుకున్నాను, కానీ నాకైతే కొంచెం అనీజీగా అనిపించింది. హెల్త్ అంతగా సపోర్ట్ చేయలేదు. ఇంకా అందుకని చెప్పేసి రోటి పచ్చడి అయితే చేద్దాం అనిపించింది. కొంచెం నాకు బీపీ అదంతా కూడా డౌన్ అయినట్లు అనిపించి ఇంకా ఈ రెసిపీ అయితే తొందరగా అయిపోతుందని అయితే ఇదైతే చేసేసుకున్నాను.
అయితే ముందుగానే కట్ చేసి పెట్టుకున్నా కదా, ఇంకా అన్నీ వేసేసుకుంటున్నాను. ఇంకా 1 by 1 అలా కాకుండా ఇంకా మొత్తం కలిపే వేసేసుకుంటున్నాను. ఇంకా కొంచెం అంటే కొంచెం ఆయిల్ కూడా వేసేసుకుంటే మంచిగా ఒక చిన్న మూత కూడా పెట్టేసుకుందాం అనుకోండి, ఇంకా అంతలో కుక్ అవుతూ ఉంటుంది కదా. ఈ లోపు నేనైతే మిషన్ పని అయితే చూసుకుంటాను. ఇంకా ఇవంతా కూడా మంచిగా ఫ్రై అయిపోతూ ఉంది కదా. ఇంకా దీంట్లోనే కొంచెం అయితే రాళ్ళుప్పు, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇంకా దీంట్లోనే చింతపండు కూడా వేసుకున్నాం అనుకోండి, కొంచెం వాటర్ ఉంది కదా దీంతో మ్యాష్ అయిపోతుంది. ఇక మొత్తం కలిపేసి అయితే రోట్లో రుబ్బేసుకోవచ్చు. టైం అయితే 1 అయిపోయింది. ఇంకా నేను కూడా వెయిట్ చెక్ చేసుకుంటాను. ఇదిగోండి కొంచెం చింతపండు కూడా వేసేసాను. ఇలా మెత్తగా ఉడికిపోయింది కదా, ఇంకొంచెంసేపు ఆగాక స్టవ్ ఆపేసుకొని ఇంకా రోట్లో వేసుకొని అయితే దంచేసుకుందాము. ఆపేసుకుంటున్నాను. ఇంకా ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే మంచిగా బాగుంటుంది, కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటుంది చట్నీ కూడా. కొంచెంసేపు అయితే చల్లారనిస్తాను. వెయిట్ అయితే చెక్ చేసుకుందాము ఈరోజు.
ఇక్కడ ఇన్ని రోజులకైతే నా వెయిట్ చేంజ్ అయ్యేపాటికి నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది. ఇంకా సరేలే అని చెప్పేసి నెక్స్ట్ రోజుకి ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే తెలీదు.
ఇక్కడ నిన్నటి వర్క్ కూడా అవుతా ఉంది. ఇక్కడ దగ్గరకు పెడితే కానీ కలర్ తెలియట్లేదు. ఇదైతే లైట్ వంకాయ కలర్ ఉంటుంది కదా, ఆ కలరు. ఇదైతే గోల్డ్ సిల్వర్ జరీ.
అయితే చేసుకొని వస్తాను. వీలైతే మాత్రం షూట్ చేస్తాను, లేదంటే మాత్రం నార్మల్గానే తీసుకొని వస్తాను. ఇంక చాలా టైం అయిపోయింది, 1 అలా అయిపోయింది. మా అత్తయ్యకి అయితే అన్నం ఇచ్చి రావాలి. ఇంకా రోటి పచ్చడి కూడా చేసుకొని వచ్చాను. ఇంకా తర్వాత అయితే వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే నాకు 2:25 అలా అవుతుంది. ఇంకా బనానా ఒకటి కట్ చేసుకోవాలి, అందుకని చెప్పేసి ఇక స్టార్ట్ చేసి వీళ్ళు రోటి పచ్చడి అనే కన్నా కూడా దీన్ని వంకాయ టమాటా బజ్జీ అంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇది కూడా మొత్తం నానిపోయింది చక్కగా. ఇంకా దీంట్లో నేను ఒక బనానా వేసుకొని అయితే తింటాను, ఇంకేం ఎక్స్ట్రా ఏమి యాడ్ చేసుకోను. ఇంకా 4 ముక్కలు కట్ చేసుకుని అయితే వేసేసుకుంటున్నాను. ఇదైతే ఇంకా ఫస్ట్ మీల్ లాగా తీసుకుంటాను, ఫ్రూట్స్ ఏం కాకుండా. కదా చాలా స్వీట్గా ఉంది. ఇంకా ఇదైతే తినేస్తాను. ఇదైతే తినేసిన తర్వాత నెక్స్ట్ ఏ మీల్ తీసుకుంటాను ఏంటి అనేది అయితే చెప్తాను. మార్నింగ్ అయితే పిల్లల కోసం ఎగ్ కర్రీ చేశాను. ఇంకా 2 ఎగ్స్ ఉన్నాయి, కొంచెం రైస్ పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడైతే కొంచెం రోటి పచ్చడి కూడా చేశాను కదా నేను, ఇంకా అది కూడా వేసేసుకుంటాను. ఫస్ట్ అయితే పచ్చడి వేసుకుంటాను, తర్వాత తినాలనిపిస్తే ఎగ్ కర్రీ, లేదంటే లేదు. మా పిల్లలకి చాలా ఫేవరెట్ ఈ కర్రీ. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయకుండా ఈ కర్రీతోనే తినిపించేసి అయితే పంపించేశాను. ఇంకా ఈ రోటి పచ్చడిలోకి అయితే కొంచెం అంటే కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే ఈ కొంచెం పెరుగు, ఇంకా రైస్ ఏమైనా పెట్టుకుంటే చూపిస్తాను. ఇంకా ఒక కప్పు టీ కూడా తీసేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ 6 అయిపోయిందండి. నేనైతే ఇంకా ఈటింగ్ పీరియడ్ స్టాప్ అయిపోయింది. నా ఫాస్టింగ్ పీరియడ్ స్టార్ట్ అయ్యి కూడా 2.5 అవర్స్ అయితే అవుతుంది. ఇప్పుడైతే నేను పిల్లల కోసం గోధుమ పిండి బెల్లం వేసి కొంచెం చిన్న చిన్న చిప్స్, అంటే కొంచెం biscuit టైప్లో చేస్తారు కదా, ఆ recipe అయితే ట్రై చేస్తున్నాను. నేను నా స్టైల్లో ఎలా చేస్తాను ఏంటనేది అయితే మీకు recipe అయితే షేర్ చేస్తాను ఈ వ్లాగ్లో. ఇంకా ఫస్ట్ అయితే ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. దీంట్లోకి కొంచెం వాటర్ అయితే పోసుకుంటున్నాను. నేను క్వాంటిటీస్ ఏం చెప్పట్లేదండి, సుమారు చూసి చెప్తున్నాను. ఇంకా అన్ని వాటర్ అయితే ఇంకా నేనైతే ఒక పావు కేజీ బెల్లం అయితే వేస్తూ ఉన్నాను. ఇవి పావు కేజీతో అయితే ట్రై చేస్తాను, బాగుంటే నెక్స్ట్ టైం ఇంకొంచెం ఎక్కువ అయితే వేసి చేస్తాను.
కొంచెం ఈ బెల్లం ఇదంతా మరిగిన తర్వాత అయితే ఇంకా గోధుమ పిండి వాటర్లో వేసి అయితే కలిపేసి మంచిగా బెల్లం కూడా బాయిల్ అయిపోయింది కదా. నేనైతే దీంట్లోకి కొంచెం బటర్ కూడా వేసుకుంటున్నాను. ఇది హోమ్ మేడ్ బటరే, అంటే వెన్న ఉంటుంది కదా ఇంట్లో తయారు చేసుకుంది, ఆ వెన్న కూడా కొంచెం అయితే వేసేసాను. ఇంకా దీంట్లో మెల్ట్ అయిన తర్వాత అయితే ఇంకా గోధుమ పిండిలో పోసేసుకొని, ఇది హోమ్ మేడ్ వెన్ననే అండి, నేనేం కాచుకోలేదు. ఇలాంటి రెసిపీస్లో ఉంటే బాగుంటుందిలే అని చెప్పేసి ఇలా పక్క పెట్టేసుకున్నాను. ఇక్కడైతే కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటున్నాను, అలాగే కొంచెం నువ్వులు కూడా వేసుకుంటున్నాను. ఫ్లేవర్ బాగుంటుంది అక్కడక్కడ తగులుతూ పిల్లలు తినేటప్పుడు అని చెప్పి. ఇక్కడైతే బటర్ కూడా పూర్తిగా మెల్ట్ అయిపోయింది. ఇంక ఈ బటర్ వాటర్, ఈ బెల్లం కరిగించుకున్న నీళ్ళే కదా, ఇంక ఇదంతా కూడా కొంచెం కొంచెంగా అయితే పోసుకుంటూ పిండిని అయితే సాఫ్ట్గా కలిపేసుకుందాము. కొంచెం అయితే చల్లారనిస్తాను, చల్లారిన తర్వాత అయితే కలుపుతాను. ఇక్కడైతే కొంచెం కొంచెం బెల్లం వాటరు వేసుకొని అయితే కలిపేసుకుంటాను. ఇంక ఇదిగోండి ఇలా అయితే ముద్ద కలిపేసుకున్నాను. దీని మీద అయితే కొంచెం అంటే కొంచెం నెయ్యి కూడా వేసేసుకొని ఇంకా మూత పెట్టి పక్కన పెట్టేస్తాను. ఇంకా ఇదైతే ఇక్కడ పక్కన పెట్టేస్తాను. ఇంకా ఈ వాటర్ అయితే మిగిలాయి, పిల్లలు బాగున్నాయి నచ్చాయి తింటున్నాము అంటే మాత్రం రేపు మళ్ళీ ఈ వాటర్తో కూడా చేసేస్తాను. ఇంకా పిల్లల స్నాక్స్ బాక్సులు, లంచ్ బాక్సులు అన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఇంట్లో ఉన్న అంట్లు కూడా క్లీన్ చేసేసాను. ఇంక ఇప్పుడైతే ఈ బిస్కెట్లు రెడీ చేస్తాను.
ఇంకా ఇక్కడైతే చపాతీని అయితే ముందుగా కింద గ్రానైట్కి అయితే కొంచెం నెయ్యిని అయితే అప్లై చేసేసుకున్నాను. నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఒక చపాతీ ముద్దలాగా చేసేసుకొని ఇంకా 4 సైడ్స్ కట్ చేసుకున్నాను. 4 సైడ్స్ కట్ చేసుకుని అయితే ఇలా మీకు చూపించాలి కదా, చూపించడం కోసం అయితే ఇలా కట్ చేశాను. తర్వాత అయితే మాత్రం ఇలా ఏం కట్ చేయలేదులేండి. ఇంకా నాకు వచ్చిన షేపులను బట్టి అయితే చేశాను. ఇంకా మనం ఇదే పిండితో గవ్వల్లాగా కూడా ప్రిపేర్ చేసుకుని అయితే ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక్కదాన్నే వీడియో షూట్ చేసుకోవడం, మళ్ళీ ఇవన్నీ కట్ చేసుకోవడం, ఇంకా తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవడం, ఇవన్నీ కూడా ఒక్కదాని వల్లే అవుతుంది కాబట్టి ఇంకా నేను మిగతాదేమీ షూట్ చేయలేదు. ఇంకా ఇలా అయితే మొత్తం కూడా చేసేసుకున్నాను. ఈ థిక్నెస్తో అయితే చేసుకుని ఫ్రై చేసుకున్నాను.
రకరకాల షేప్లో అయితే వచ్చాయి. నేనైతే కొంచెం థిక్గా ఉండేటట్టుగా తీసుకున్నాను, ఈ మందంలో ఉండేటట్టు తీసుకున్నాను. ఇంకా మంచిగా అయితే ఫ్రై అయిపోయాయి, ఇంక తీసేసుకుంటున్నాను.
ఇంక బయటకు వచ్చిన తర్వాత ఇంకొంచెం కలర్ అయితే వస్తాయిలేండి. ఇలా చపాతీలాగా చేసేసుకున్నాను, పెద్ద చపాతీలాగా. ఇంకా మళ్ళీ షేప్లు ఇందాక మీకు చూపించడం కోసం ఆ షేప్లు అవన్నీ చేశాను, కానీ నేను నార్మల్గా అయితే ఇలా కొంచెం నిలువుగా అడ్డంగా ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసుకొని అయితే ఇంకా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఒకసారి వేయటం అయితే అయిపోయింది. కొంచెం ఇలా థిక్గా వచ్చింది అయితే తీసేస్తున్నాను. మా పిల్లలకైతే నచ్చాయి.
ఇంకా అవి పర్ఫెక్ట్ షేపులు రావాలి అంటే టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి అలా పెద్ద చపాతీలాగా చేసేసి ఒక 4 అడ్డంగా నిలువుగా అట్లా అయితే కట్ చేసేసుకొని వచ్చిన షేపులను అయితే ఇంకా కట్ చేసుకొని అయితే ఫ్రై అయితే చేసుకుంటున్నాను. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా మీ పిల్లలకైతే ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే కామెంట్ అయితే చేయండి. ఇంకా బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. కొంచెం మందంగానే కట్ చేసుకున్నాను కాబట్టి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటున్నాను.
ఇలా అయితే మంచిగా నిండుగా వేసుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి. నేనైతే కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం లావుగానే ఉన్నాయి కదా, అందుకని సిమ్లోనే పెట్టి ఫ్రై చేస్తున్నాను. లోపల వరకు ఫ్రై అవుతుందని చెప్పేసి. కానీ టేస్ట్ మాత్రం బాగుందని చెప్పారు మా పిల్లలు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వాళ్ళకి నచ్చడం కన్నా కూడా మనకేం కావాలి చెప్పండి. ఈరోజు వ్లాగు నేను చేసిన బిస్కెట్స్ ఇవన్నీ కూడా ఎలా అనిపించాయి ఏంటి కామెంట్ చేయండి. నా వెయిట్ కూడా నేను చూపించాను కదా, ఇన్ని రోజుల నుంచి చేస్తున్నాను కాబట్టి ఈ రోజుకైతే కొంచెం చేంజ్ వచ్చింది అనుకుంటున్నాను. మరి రేపు 65లోకి వెళ్తానా లేదా అనేది అయితే తెలీదు. మీకు బ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఉంటాను.